తప్పుడు వార్తలకు పుట్టినటువంటి కవల పిల్లలు ఈనాడు, ఆంధ్రజ్యోతి. వీళ్ళకి మహిళల పట్ల గౌరవం ఉండదు, ప్రజల పక్షాన్ని నించుందామనే ఆలోచన ఉండదు. చంద్రబాబు నాయుడు గారు చుట్టూ ఉండే మనుషులకు మద్దతు తెలుపుతూ వాళ్ళు తప్పులు చేసినా కూడా సమర్థిస్తూ ఇష్టానుసార రీతిలో వీళ్ళు ప్రవర్తించే విధానం ప్రజలు కూడా ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు మొన్న సిట్ అధికారులు వైఎస్ అనిల్ రెడ్డి గారి ఆఫీసుల్లో సోదాలు చేశారు. ఒక దాంట్లో డైరెక్టర్గా భారతి గారు ఉన్నారు అని చెప్పి తప్పుడు వార్త ఒకటి రాశారు ఒక కంపెనీలో. దానిపైన భారతి గారు సీరియస్ అయ్యారు. ఏంటి నా డిన్ నెంబర్ ఇది, ఆ కంపెనీలో నేను కాదు, నాకు సంబంధం లేదు, ఎందుకు తప్పుడు వార్త రాశారు అని చెప్పి భారతి గారు క్వశ్చన్ చేసేలేకి వెంటనే ఈనాడు నిన్న పొద్దున తప్పయింది, ఆ భారతి గారు వేరు అని చెప్పి మహిళలను అవమానపరిచేలాగా, ఏం హెడ్లైన్ ఇంకోటి పెట్టొచ్చుగా, ఆ భారతి గారు వేరు అంటే మద్యం అక్రమ కేసులో మహిళల్ని వాళ్ళ కంపెనీలు డైరెక్ట్గా ఉంటే ఆ మహిళ పేరు ఇట్లా అవమానపరంగా రాస్తారా? ఈ భారతి గారు సీరియస్ అవ్వగానే వెంటనే కాలబేరానికి వచ్చింది ఈనాడు, తప్పయింది అది ఇదని. మళ్ళీ ఈరోజు ఆంధ్రజ్యోతి కూడా పొరపాటున తప్పయింది, క్షమించండి, ఆ పేరు ఇంకో పేరు, ఆ భారతి గారు వేరు అని చెప్పి వీళ్ళు కూడా అలాగే మహిళలను అవమానపరిచేలాగే. వన్స్ భారతి గారు సీరియస్ అయ్యి నోటీసులు కానీ రెండు తప్పుడు కవల పిల్లలకు కానీ ఇవ్వకపోయి ఉంటే ఇంకా వాళ్ళు అలాగే కొనసాగించేవారు దుష్ప్రచారం. అంటే వీళ్ళకి అపోజ్ చేసే వాళ్ళు ఉన్నంతకాలం వీళ్ళు కంట్రోల్లో ఉంటారు. అపోజ్గా చేయకపోతే ఇంకా జనాల మీద విచ్చలవిడిగా విషపూరితమైన రాతలు రాస్తానే ఉంటారు, విషపూరితమైన రాతలు. అసలు సిట్టు చేస్తున్న సోదాల్లో మీకు ఎవరు లీక్ ఇచ్చారు? ఎవరు చెప్పారు మీకు ఆ భారతి గారు ఈ భారతి గారు ఇదని? పూర్తిగా అవాస్తవమైన వార్తలు జనాల్లో వదులుతూ మీరు చేస్తున్న విధానాలు ఏంటి? ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాసింది ఇది, ఆ భారతి గారు వేరు ఐదని. అంటే మద్యం అక్రమ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని టార్గెట్ చేసుకుంటూ, లేకపోతే ఆయనకు దగ్గరగా ఉండే వ్యక్తులందరూ టార్గెట్ చేసుకుంటూ ఇది అక్రమం అని మీకు తెలుసు, జనాలకు తెలుసు, కానీ పూర్తిగా ఇది ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అని చెప్పి రోజుకొక కథ వండి వారుస్తూ పిచ్చి పిచ్చి రాతలన్నీ రాస్తూ ఉన్నారు, పిచ్చి పిచ్చి రాతలన్నీ. ఒకటైతే వాస్తవం, మీరు ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా అంతిమంగా ప్రజల నిర్ణయం అనేది మారిన రోజు మీరు ఖచ్చితంగా ఆ శిక్ష అనేది అనుభవించాలి. Because ఆషామాషి వ్యవహారాలు, ఆషామాషిగా ప్రజల పక్షాన్ని పోరాడి వాళ్ళ సమస్యలు తీరుద్దామనే మీడియా మీరు కాదు. మీరు ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి పూర్తి స్థాయిలో వికృత క్రీడ ఆడే మీడియా మీది.
ఇటువంటి మీడియా మన తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి మీడియా ఉండటం మనందరం బాధపడాలి. మీడియా అనేది ఎప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రభుత్వానికి ఎప్పుడు వ్యతిరేకంగా పోరాడాలి, ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రజలకి మంచి చేసేలా పనిచేయాలి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ కవల పిల్లల మీడియా ఏదైతే ఉందో వాళ్ళు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగుండే వ్యక్తులను కాపాడుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అవినీతి కార్యక్రమాలు చేసి వీళ్ళు వాటాలు తీసుకునేలా తయారయ్యారు. నిజంగా మొన్న విశాఖపట్నంలో ఆంధ్రజ్యోతికి 20 కోట్ల భూమి ఎందుకు ఇచ్చారండి? ఏం సంబంధం? ఇటువంటి నిజంగా మంచి పద్ధతి అయితే కాదు. మీడియా అనేది దాని మీద ఎటువంటిదైనా కానీ మంచి చేసే ఆలోచన ఉండాలి. వీళ్ళకి అది లేదు, రాదు, ఎప్పటికి వచ్చినా కూడా వీళ్ళు మారరు.